హలో బడ్డీస్, మా ఎనిమిది శనివారాల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఎప్పుడో సెప్టెంబర్లో స్టార్ట్ చేసిన మాకు దానివల్ల ఫలితం కూడా దక్కేసింది. ఇప్పుడు ఎనిమిది శనివారాల పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మా మమ్మీ అయితే ఎనిమిది శనివారాల పూజ అయిన తర్వాత మా మమ్మీ ఇంటి చుట్టుపక్కల అంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి మా మమ్మీ అయితే భోజనాలు పెట్టాలనుకుంది. ఇంకా అది కూడా కానిచ్చేసామన్నమాట. ఫస్ట్ మార్నింగే మేము అంతా చక్కగా పూజ చేసేసుకున్నాము. దేవుడికి మా మమ్మీ చక్కగా ఎనిమిది ఏడు దీపాలు పెట్టేసి అన్ని నైవేద్యాలు కూడా ముందే పెట్టేసింది అనమాట. ఇంకా తర్వాత భోజనాలకు అనమాట. ఫస్ట్ వచ్చేసి గుత్తి వంకాయ, పులిహోర, పరమాన్నము, ఇంకా చట్నీ, గారెలోకి టమాటా చట్నీ, ఇంకా నెయ్యి, పెరుగు అవన్నీ కూడా, అప్పడాలు చాలా అనమాట. ఇవంతా కూడా నేను మేము తినేటప్పుడు పెట్టిన వీడియో అనమాట. ముందే తీసుంటే ఇంకా నిండుగా కనిపించేవి. ఇంకా సాంబార్ కూడా చేశారనమాట, పెరుగు అవన్నీ కూడా చేశారు. గుత్తి వంకాయ అయితే మమ్మీకి చాలా బాగా కుదిరింది ఈసారి. ఇంకా ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా మమ్మీ తాంబూలం ఇస్తుంది. ఇంక ఇదైతే రాజమండ్రిని అయితే వీడియో తీశాను అనమాట. అండ్ ఆల్సో ప్రతిసారి రాజమండ్రిని చూపించినప్పుడు సరిత ఆంటీ కూడా అనుకుంటాను, ఇంకా ఈసారి అయితే కన్ఫామ్గా తీస్తాను ఆంటీని కూడా.